తిరుపతి జిల్లా కోట మండలం కోటలోని శ్రీ కోటమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో ఉమ్మడి నెల్లూరు జిల్లా సెంట్రల్ బ్యాంకు ఉపాధ్యక్షులు జగన్మోహన్రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రశ్నకుమార్ రెడ్డిపై ఘాటైన విమర్శలు చేశారు నోరు అదుపులో పెట్టుకోవాలంటూ హిత పలికారు దిగజారుడు రాజకీయాలు చేయవద్దన్నారు మీ తండ్రి శ్రీనివాసరెడ్డి పెద్దనాన్నలు రెడ్డి గోపాల్ రెడ్డి సుబ్బారెడ్డిలు చేసిన రాజకీయాలను గుర్తు చేసుకో ప్రసన్న అంటూ చురకలంటించారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులపై వ్యక్తిగత దూషణలు చేయడం సిగ్గుచేటన్నారు ప్రసన్న నీ వల్ల ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ పది సీట్లు ఓడిపోవడం తథ్యమని జోసన్ చెప్పారు ప్రసన్న మర్యాదగా వేమిరెడ్డి దంపతులకు క్షమాపణ చెప్పాలని లేకుంటే పరిస్థితి మరోలా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి ప్రసన్నను హెచ్చరించారు శాసనసభ్యుడైన నల్లపేట కసంత్ కుమార్ రెడ్డి ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెడ్డి గారి గురించి వ్యక్తిగతంగా ఆరోపణలు చేశారు ఇది రాజకీయానికి చాలా మంచిది కాదు హుందాగా వ్యవహరించమని సోదరుడు ప్రసన్ కుమార్ రెడ్డి గారికి నేను హెచ్చరిస్తున్నాను ఉచ్చిరెడ్డి నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో వారి యొక్క వ్యక్తిగత ఘోషణలు చేస్తూ ఒక రకమైన వాళ్ళని భార్యాభర్తల్ని చాలా అవమానకరంగా అసభ్యత పదజాలంతో వాడినారు ఇది మంచి పద్ధతి కాదు నేను ఒక పెద్ద కుటుంబీకులో ఒక శ్రీనివాసు రెడ్డి గారి గారి కుమారుడిగా నల్లపురెడ్డి వంశస్థుల్లో ఒక మంచి పేరున్న కుటుంబంలో రాష్ట్ర వ్యాప్తంగా తండ్రి గారు శ్రీనివాసరెడ్డి గారు మా తండ్రి ఇచ్చిన పేరు ప్రఖ్యాతుల్ని ఈరోజు మంట గడిపే పరిస్థితి ఇచ్చేశావు వారు ఏమన్నా నీ గురించి ఎక్కడైనా నీ వ్యక్తిగత గురించి వాళ్ళు ఎక్కడైనా మాట్లాడారా ఎక్కడైనా నీ వ్యక్తిగతంగా విమర్శలు చేశారా అలా మాట్లాడినప్పుడు వ్యక్తిగతంగా మళ్ళీ నువ్వు ఈరోజు వాళ్ళు వ్యక్తిగతంగా ఆలోపన చేయడం ఇది చాలా బాధాకారం ఉంది ఇటువంటి మానుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను నేను రాజకీయాలకు దూరంగా ఉండదలుచుకున్నాను కానీ ఇటువంటి తెచ్చగొట్టే యొక్క సమావేశాలు హుందా రాజకీయాలు లేనప్పుడు మాకు కూడా మీలాంటి వాడికి బుద్ధి చెప్పాలని రాజకీయాలకు వచ్చాను రావాలని మీకు కోరుకోవాలి నువ్వు పిలిచినా కూడా విజయసాయి రెడ్డి కూడా నేను నిరాకరించినాను కానీ వాళ్ళు ఏమీ విధంగా కాదు ఈరోజు నువ్వే వాటలో వాళ్ళ గురించి ఏమనటి దంపతులు ఏమిరెట్టి దంపతుల గురించి రాష్ట్రంలో ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ సతీమణి చాలా వాళ్ళ దాతృత్వం పేద ప్రజలకు కానీ జిల్లాలో ఉండేవాడు కానీ వాళ్ళు అటువంటి దాతల్ని ఈ రాష్ట్రంలో ఎక్కడ చూడలేదు నేను అటువంటి మంచి ఉదారమైన స్వభావులు మేము రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చెప్పి నీ నోటుకున్న నేను క్వార్టర్లో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమిరెడ్డి దంపతుల గురించి ప్రత్యేకంగా కోరినాం ఆ రోజు మంచోళ్ళు ఈ ఈరోజు చట్టోళ్ళు ఎట్టినారు ఇది తినడానికి కానీ చూడడానికి నీ రాజకీయానికి హృందాతనం పద ఉంది బాధాకరంగా ఉంది ఇటువంటి మానుకొని ప్రజాసేవ చేసి పది మందికి మంచి పేరు తీసుకో కోరుకుంటున్నాను కానీ ఇంకా అయినా మానుకొని వాళ్ళ వ్యక్తిగత ఆరోపణలు మానుకోకపోతే ఈ దీనివల్ల నెల్లూరు జిల్లాలో పది సీట్లు వైసీపీ నీ వల్ల మొత్తం ఖాళీ అయిపోద్ది ఇది సత్యం వాళ్ళు ఎక్కడైనా నీ గురించి మాట్లాడారా ఈ రోజులకి నీ గురించి నీ వ్యక్తిగతం గురించి వాళ్ళు ఎక్కడ రాజకీయాలు విమర్శలు చేసుకోండి కానీ ఆయన గురించి వ్యక్తిగతంగా మాట్లాడే అవసరం లేదు ఆయన గురించి వ్యక్తిగత మాట్లాడడం అవసరం లేదు అట్లా మాట్లాడడం వల్ల ఈరోజు ఈ వైసీపీ పార్టీకి పది సీట్లు పోవడం ఖాయం నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది సీట్లు పోవడం ఖాయం ఇప్పుడే ఆలోచించుకొని సరైన మార్గంలో నడుచుకో మంచిది కాదు ప్రజలు చూస్తూ ఉంటారు ఏది నువ్వు ఊళ్ళే నేను ఆరుసార్లు కాదు పది సార్లు ఎమ్మెల్యే అయినా రాజకీయ పరిజ్ఞానం ఉండాలా ఏం మాట్లాడాలా నువ్వు అంత దూరం ఎందుకు పొగడాలా వాళ్ళ గురించి నువ్వు ఎందుకు పొగడాలా ఈరోజు వాళ్ళని వ్యక్తిగతంగా అలా దృష్టి మంచి పద్ధతి కాదు అలాంటి పద్ధతులు మార్చుకొని సరైన చేసి నీ రాజకీయంగా నువ్వు చేసుకుంటే మంచిదని చదువుకోగలుగుతున్నాను సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మైలురాయి విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది అన్నమయ్య సర్కిల్ టోనో స్పీట్ ధనలక్ష్మిపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లు కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచ్లు స్థాపించడమే కాకుండా వెయ్యి మెడికల్ సీట్లు మరెన్నో ఐఐటి ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్ నెల్లూరు తిరుపతి